తమ్మరబండ పాలెంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లు, సామాగ్రిని అందజేశారు కందుల శ్రీకాంత్. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గల తమ్మరబండపాలెంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ప్యాడ్స్, స్కేల్, పెన్నులు పంపిణీ చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు R M P doctor Kandula Srikanth, Alavalapuram B R S party గ్రామ శాఖ అధ్యక్షులు అప్పారావులు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ఇరవై ఒకటవ తారీఖున రాబోయే పరీక్షలు మంచిగా రాసి తల్లిదండ్రులకు, గురువులకు పేరు తీసుకురావాలని కోరారు. పది పాయింట్ పది ఉత్తీర్ణత సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, తమ్మరబండపాలెం స్కూలుకు విద్యా బోధనలకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరారు. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ విద్యార్థులకు ప్యాడ్స్, స్కేల్స్, పెన్నులు పంపిణీ చేసిన ఆర్ఎంపీ కందుల శ్రీకాంత్కు, అప్పారావుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు రెడ్డిపూడి తరుణ్ కుమార్. నేను తమ్మర హై స్కూల్లో చదువుతున్నాను. మా మాకు ఈరోజు అలవాల్పురం డాక్టర్ డాక్టర్ శ్రీకాంత్ గారు మాకు ప్యాడ్లు, పెన్నులు ఇవ్వడం జరిగింది. వారు ఆశించినట్లుగానే మా స్కూల్ నుంచి అధిక మొత్తంలో టెన్ బై టెన్ సాధిస్తామని కోరుకుంటున్నాం. మాకు ఇలా సాయం చేసిన డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు ఎస్కే సైదా. నేను తమ్మరలోని జెడ్పిహెచ్ టీబీ పాలెంలో చదువుతున్నాను. ఈరోజు అలవాపురంలోని ఆర్ఎంపీ డాక్టర్ శ్రీకాంత్ గారు మాకు పెన్ను, ప్యాడ్లు ఇవ్వడం జరిగింది. మా టెన్త్ క్లాస్ వాళ్ళని అధికంగా ప్రోత్సహించడం వల్ల మేము ఎగ్జామ్స్లో మంచిగా రాసి అధిక శాతం టెన్ బై టెన్ తెస్తామని కోరుకుంటున్నాను.
నా పేరు సుల్తాని వీరేంద్రబాబు. నేను జెడ్పిహెచ్ఎస్ టీబీ పాలెం హై స్కూల్లో చదువుతున్నాను. అలాల్పురం నుంచి శ్రీకాంత్ డాక్టర్ గారు అమ్మ స్కూల్కి వచ్చేసి టెన్త్ క్లాస్ వాళ్ళకి ప్యాడ్లు, పెన్నులు ఇచ్చారు. మాకు చాలా ప్రోత్సహించారు. టెన్త్ క్లాస్ పా టెన్ బై టెన్ కొడతామని కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు కందుల శ్రీకాంత్, అలవాల్పురం గ్రామం. నేను అలవాల్పురం గ్రామంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆర్ఎంపీ డాక్టర్గా వైద్యం చేస్తున్నాను. అలాగే బీఆర్ఎస్ పార్టీలో కూడా నాయకుడిగా ఉన్నాను. గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అలవాల్పురం గ్రామం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాలలో పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్యాడ్లు, స్కేళ్ళు, పెన్నులు బహుకరించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం మన కేటీఆర్ గారి పిలుపు మేరకు మా రథసారథి మన కోదాడ ఇన్ఛార్జ్ బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆదేశాల మేరకు మన కేసీఆర్ బర్త్డే రోజు అలవాలపురం గ్రామంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్యాడ్లు, స్కేళ్ళు, పెన్సిల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తమ్మర పక్క అలవాలపురం పక్కన ఉన్నటువంటి తమ్మర్లో కూడా పదో తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్యాడ్లు, పెన్నులు, స్కేళ్ళు ఇవ్వడానికి వచ్చినాము. నాతో పాటు మన అలవాలపురం బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు అప్పారావు గారు కూడా వచ్చారు. ప్రతి దాంట్లో కూడా నాకు సహకారాలు అందిస్తున్నారు. దాంతోపాటు కూడా మా నాయకులందరూ కూడా మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా, ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా పదవ పదవ తరగతి పరీక్షలు రాయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ తమ్మర గ్రామానికి కూడా అంటే మన పాఠాలు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, తమ్మర గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము. అలాగే మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయటం జరుగుతుంది. Thanks అండి.
నమస్తే అండి, నా పేరు అప్పారావు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, అల్వాల్పురం. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోయే ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుస్తూ ఎగ్జామ్స్ మంచిగా రాయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తమ్మరబండపాలెం. నేను సాధు ఫణికుమార్, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను ఉన్నతమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దాలనేటటువంటి సత్సంకల్పంతో, మంచి ఆశయంతో, తమ యొక్క ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థులకు ఎంతో కొంత సహాయం చేయాలన్నటువంటి ఔత్సాహికత చూపిస్తూ మన అల్వాలపురం గ్రామానికి చెందినటువంటి మన ఆర్ఎంపీ డాక్టర్ గారు అయినటువంటి అశోక్ గారు, సారీ అండి, ఆర్ఎంపీ డాక్టర్ అయినటువంటి శ్రీకాంత్ గారు మరియు గ్రామ పెద్దలు అప్పారావు గారు ఈరోజు మా యొక్క జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తమ్మరబండపాలెంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో పరీక్షలు రాయబోతున్న పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా ప్యాడ్స్, పెన్స్ ఇచ్చి మరి వాళ్ళని ప్రోత్సహించాలనేటటువంటి సత్సంకల్పంతో ఇక్కడ వచ్చారు. మరి చాలా అభినందనీయం. మరి ఈ విధంగా మీరు చూపించేటటువంటి ఈ యొక్క ప్రోత్సాహంతో గ్రామీణ ప్రాంతంలో పిల్లగాళ్ళు మంచి ఆర్థిక పరిస్థితులకు వాళ్ళ తల్లిదండ్రుల మీద ఏ విధమైనటువంటి భారం పడకుండా మీరు చూపిస్తున్నటువంటి ఈ యొక్క మంచి పనికి మరొకసారి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ యొక్క ఇటువంటి సేవలు మునుముందు కూడా ఇలానే కొనసాగిస్తూ ఈ యొక్క పాఠశాలే కాకుండా మీకు సాధ్యమైనంత అంత ఎక్కువ మంది విద్యార్థులకు మీరు చేయూతనిచ్చడానికి ఆ భగవంతుడు మీకు ఎల్లవేళలా ఆ సంబంధించినటువంటి ఆర్థిక వనరులు సమృద్ధిగా చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ మా జిల్లా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల తమ్మరబండపాలెం తరపున మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం అండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.